Sir good morning sir. నిన్నటి రోజు మాకు రెండు ప్రోగ్రాంలు బెల్గాంలో ఉండే అశోక్ సార్తో, సీఈఓలతో అందరితో కలిసి నిన్న రోజు మేము వచ్చి బెల్గాంలో మీటింగ్ వినడం జరిగింది సార్. అయితే అసత్య ప్రచారాలు ఏదో పేపర్లో వచ్చినాయో వాటికి నిదర్శనంగా మేము అందరం సిద్దిపేట నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది సార్. ఆరు కిలోమీటర్ల జర్నీ ఆయన ఏ ప్రయాసాలు పడి ఇక్కడ దాకా వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాక మాకున్నటువంటి అవమాన మాకున్నటువంటి అనుమానాలను కూడా నివృత్తమైనాయి సార్. అంత నమ్మకం ఎందుకంటే సార్ ధార్వాడ ప్లాంట్కి వచ్చినాము. ఎందుకంటే చెప్పింది నిజమా కాదా, బెల్గాం ఉందా లేదా అనేది విధానంగా తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చినాము. ధార్వాడకి వచ్చినాం సార్. ధార్వాడలో ప్రతి ప్లాంట్ మీరు వచ్చి చూడండి సార్, ఎన్ని వెహికల్ ఉన్నాయి, ఎంత రిజిస్ట్రేషన్ ఉన్నాయి, ఎంత పెద్ద అంబులు ఉన్నాయి చూడండి సార్. మీది ఒకవేళ కావాలంటే నిజమా కావద్దా అంటే ఇక్కడ ప్లాంట్కి విజిట్ చేసుకోవస్తాం సార్. మేమందరం కూడా సాక్ష్యంగా ఉన్నాం, ఇక్కడ నిలబడతాము. ప్రతి వాళ్ళు వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మీరు ఒక వెహికల్ చూడండి, ఇది ఎంత బ్రహ్మాండంగా నడుస్తుందో. రేపు ఫ్యూచర్ అంతా కూడా ఇదే ఉన్నది సార్. దీంట్లో అపోహలు ఎక్కడా లేదు సార్, అంత సక్సెస్గా నడుస్తుంది. కాబట్టి మీకు ఏమైనా డౌట్లు ఉంటే మా టీం అందరం వస్తాము, మిమ్మల్ని దొరుకుని ఇక్కడ దాకా వస్తాము, మీకు అవన్నీ చూపిస్తాము. తర్వాత తూప్రాన్లో కూడా ప్లాట్ ఉన్నది సార్, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాము. ఇది అసత్య ప్రచారాన్ని ఎవరు నమ్మకండి, ఇది నిజం, ఇది సత్యము. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూసినటువంటి అనుభూతితో చెప్తున్నటువంటి విషయం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు తెలియజేస్తూ JYR TV.